బ్రహ్మంగారు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఐదు మార్చి నుండి ఖచ్చితంగా జరిగే ఐదు సంఘటనలు ఇవే. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మార్చి నుండి జరగబోయే ఐదు భయంకర సంఘటనలు ఇవే. కలియుగంలో రోజులు గడుస్తున్న కొద్దీ బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఎన్నో విషయాలు జరుగుతూ వస్తున్నాయి. మరికొన్ని రాబోయే రోజులలో ఖచ్చితంగా జరగబోతున్నాయి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానాన్ని ఒక్కసారిగా చెప్పలేదు. వివిధ సందర్భాలలో వివిధ వ్యక్తులకు కాలజ్ఞానాన్ని బోధించారు. వాటిలో కొన్ని గ్రంథస్థం కాగా మరికొన్ని మాత్రం రహస్యంగానే మిగిలిపోయాయి. భవిష్యత్తు నూతన మనోనేత్రంతో ముందుగానే దర్శించిన బ్రహ్మంగారు రాబోయే రోజులలో జరగబోయే సంఘటనలను సంవత్సరాలతో సహా వివరించారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా రెండు వేల ఇరవై ఐదవ అనగా శ్రీ కోది నామ సంవత్సరం నుండి విశ్వావసు నామ సంవత్సరం వరకు జరగబోయే వింతలు విశేషాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు పాల్గొన శుద్ధ పాడ్యమి నుండి ప్రపంచ దేశాలలో కల్లోలాలు చెలరేగటం ప్రారంభం అవుతుందట. ఒకవైపు యుద్ధాలు, మరొక వైపు ప్రజల మధ్య వర్గ వైషమ్యాలతో దేశాలన్నీ విలవిలలాడుతూ ఉంటాయి. చిన్నగా మొదలైన కార్చిచ్చులు దేశాలకు దేశాలనే భస్మీపటలం చేసేస్తాయట. అగ్రరాజ్యం వింత పోకడలతో చులకనగా అయిపోతుందట. యుద్ధాల వల్ల బంగారం, ముడి చమురు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులకు అందుబాటులోనికి లేకుండా పోతాయట. కాసు బంగారం లక్ష రూపాయలు దాటిపోతుందట. ఈశాన్య దేశాన కొత్త రోగం ఒకటి పుట్టి చడి చప్పుడు లేకుండా చాప కింద నీరులా దేశాలకు మొత్తం పాకిపోతుందట. మందులేని ఈ రోగం వల్ల ప్రజలు ఒంటి మీద బొబ్బలు లేచి ఆర్తనాదాలు చేస్తూ చనిపోతారట. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ఉప్పెనలాగా విరుచుకుపడి తీర ప్రాంతాలన్నీ మొత్తం అతలాకుతలం చేసేస్తుందట. ఒకవైపు ప్రజలు తుఫాను వరదలతో అల్లాడిపోతుంటే మరొక వైపు కొన్ని ప్రాంతాలలో త్రాగడానికి చుక్క నీరు లేక తీవ్ర తీవ్ర దుర్భిక్షను అనుభవిస్తారట. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢ శుద్ధ అమావాస్య మొదలుకొని దేశంలో వింత వింత సంఘటనలు జరగటం మొదలవుతాయట. సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుందట. రాత్రికి రాత్రే తీర ప్రాంతమంతా మునిగిపోతుందట. ద్వాదశి నాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగి తీవ్ర భూకంపం సంభవిస్తుందట.
కని విని ఎరుగని రీతిలో వచ్చిన ఈ ప్రకృతి విలయం వల్ల ఎంతో మంది ప్రాణాలను కోల్పోతారట. ఆకాశం ఒక్కసారిగా రంగులు మారుతుందట. పిడుగుల వర్షం కురిసి ఎంతో మంది చనిపోతారట. రాత్రిపూట కుక్కలు గుంపులుగా చేరి వింతగా అరుస్తాయట. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో మరొకటి కలహించుకుంటాయట. స్త్రీలలో కామ వాంఛనలు పెరిగి పురుషులతో విచ్చలవిడిగా సంభోగిస్తారట. డబ్బు అధికారం ఉన్నవాడిదే రాజ్యం అవుతుందట. ఒకరి ఆకలి మరొకరికి సొంతమవుతుందట. ఊరి పొలిమేరలో తెల్లటి కాకులు చేరి అందరూ చూస్తుండగానే తలలు బాదుకుని చస్తాయట. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చనిపోతారట. కంచి కామాక్షి అమ్మవారి కంటి నుండి రక్తం కారుతుందట. మధుర మీనాక్షి అమ్మ మనుషులతో మాట్లాడుతుందట. శ్రీశైలం మల్లన్న శ్రీశైలం విడిచి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడట. శాస్త్రవేత్తలు సైతం ఊహించని విధంగా సౌర తుఫానులు భూమి మీద విరుచుకుపడి సమాచార వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేస్తాయట. రోజుల తరబడి ఫోన్లు, కంప్యూటర్లు పనిచేయకపోవటంతో ప్రజలు పిచ్చివారు అవుతారట. వన్యమృగాలు అడవులను విడిచి జనవాసాల్లోకి వచ్చి జనాన్ని పీక్కుని తింటాయట. రోజుకి భూమి మీద ధర్మం నశిస్తుందట. భూదేవి పాపుల భారాన్ని మోయలేక తల్లి విలవిలలాడుతుందట. ఉన్నట్టుండి దేవాలయాల్లో విగ్రహాలు మాయమైపోతాయట. తిరుపతి వెంకన్న కుడి భుజం అదురుతుందట. రాత్రిపూట స్వామివారి ఆలయం నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తాయట. కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుందట. వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయట. చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయట. వెంపలి చెట్టుకు నిచ్చెనలు వేసేవాళ్ళు పుడతారట. స్త్రీలు ఏడు సంవత్సరాలకే గర్భం దాలుస్తారట. పతివ్రతలు అవుతారట. ఉప్పు కోడూరులో ఊరు చెరువులో ఉత్పాదలు ఏర్పడతాయట. పంది కడుపున ఏనుగు, మేక కడుపున పంది పుడతాయట. శ్రీశైల శిఖరాన అగ్నివర్షం కురుస్తుందట. అది చూసిన నంది పెద్దగా రంకెలు వేస్తుందట. భ్రమరాంబిక అమ్మవారి ఆలయంలోనికి మొసలి ప్రవేశిస్తుందట. కృష్ణానది మధ్య బంగారు రథం పుడుతుందట. అది చూసిన వారి కళ్ళు పోతాయట. రాత్రింబవళ్ళు గ్రద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయట. నీటిలోని చేపలు తాము చస్తామని పలుకుతూ బయటకు వచ్చేస్తాయట. కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే మిగిలి ఉంటారు. వర్ణ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతుందట. కులాంతర మతాంతర వివాహాలు ఎక్కువగా అవుతాయట. నాలుగు వర్ణాలు మద్యపానంతో భ్రష్టులు అవుతారట.
బ్రాహ్మణులు తమ వృత్తిని వీడి ఇతర వ్యాపారాలు చేస్తారట. అంతరిక్షం నుండి రహస్యంగా భూమిపైకి వచ్చిన గ్రహాంతర వాసులు మానవులతో కలిసిపోయి ఒక్కసారిగా విధ్వంసానికి దిగుతారట. భూమి మీద నుండి వేరే గ్రహాలకు వలసలు పెరిగిపోతాయట. వింత విజ్ఞానం పెరిగిన ఎంత విజ్ఞానం పెరిగినా సరే చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేకపోతారట. ప్రజల బలహీనతలను ఆసరాగా చేసుకుని ఊరికి ఒక దొంగ బాబాలు పుట్టుకొని వస్తారట. భూమి తన కక్షను ఉన్నట్టుండి మార్చుకుంటుందట. దీనితో వాతావరణంలో ఉన్నట్టుండి పెను మార్పులు సంభవించబోతున్నాయట. భార్యలను భర్తలు, భర్తలను భార్యలు ధనం కోసం వేపుకు తింటారట. వేప చెట్టుకి అమృతం పుడుతుందట. ఆలయాల్లో అపారమైన నిధి నిక్షేపాలు బయటపడతాయట. యంత్రాలు మనిషిని తమ చెప్పు చేతల్లో పెట్టుకుంటాయట. రోజుకి కలు విజృంభించటంతో ప్రజలు ధర్మాన్ని విడిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటారట. దేవాలయాలు పూజలు లేక మూతపడతాయట. ఇలా కలిపురుషుడి ప్రభావం రోజు రోజుకి పెరిగిపోవటంతో దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయటానికి తాను వీరభోగ వసంతరాయుల అవతారంలో నూరు మూరల రథాన్ని ధరించి తెల్లటి గుర్రాన్ని అధిరోహించి పాపాత్ములను చీల్చి చెండాడుతూ పుణ్యాత్ములను రక్షించి ధర్మ సంస్థాపన చేస్తానని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అలాగే విశ్వావసు నామ సంవత్సరంలో వృక్షాలు నాశనం జరిగే జరిగి కూరగాయల కొరత, ఆహారం కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.